వర్షం వచ్చిందంటే చాలండి, ఇది మా ఇంటి ముందర పరిస్థితి. చిన్న చినుకు పడ్డా కూడా చూడండి ఇంటి ముందర ఎట్లా వరద ఎట్లా పారుతుందో. ఎన్నిసార్లు స్థానిక కౌన్సిలర్లకి అధికారులకి ఎంత చెప్పినా పట్టించుకోవడం లేదు. ఇది యాక్చువల్గా అయితే మనకి ఆ రోడ్డు కనపడుతుంది కదా అక్కడ, ఆ రోడ్డు నుంచి ఇది మనకి సుమారుగా రెండు ఫీట్ల హైట్ లేపాలి ఈ రోడ్డుని. రెండు నెలల క్రితం నల్గొండ మున్సిపల్ కమిషనర్ కూడా తీసుకొచ్చి మరీ చూపించాం సార్. ఇక్కడ మా బాధలు చెప్పుకున్నాయి. ఇట్లా వా ఇట్లా వర్షం వచ్చిన తర్వాత ఈ మోరీల ద్వారా కొట్టుకు వచ్చిన చెత్త చెదారం బురద అయితే ఇగో ఇట్లా కాలువల్లాగా ఎట్లా ఇంటి ముందల బురద పేరకపోయి ఆ లోతట్టు ప్రాంతాలలో పేరకపోయి ఇక అసలు ఒక వారం పది రోజులు బురద బురద ఇంటి ముందల, దాని అందులో ఈగలు కప్పలు దోమలు చేరి ఇంట్లో వాళ్ళకి పిల్లలకి అందరికైతే వైరల్ ఫీవర్స్ ఎన్నిసార్లు వచ్చినాయో లెక్కే లేదు. అయినా సరే ఎంత చెప్పినా దున్నపోతు మీద వర్షం పడ్డ చందానంగానే ఉన్నారు తప్పితే పరిస్థితులు మాత్రం మారట్లేవు. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ కూడా మళ్ళీ ఎక్కడనో ఏ గూడెంలోనో తండాలనో ఏ మారుమూల ప్రాంతంలోనో కాదు. చూస్తున్నారు కదా, విజ అది మనకి నేషనల్ హైవే జాతీయ రహదారి కానుకొని ఉన్న రోడ్డు ఇది. నల్లగొండ క్లాక్ టవర్కి కేవలం కేవలం రెండే కిలోమీటర్ల దూరంలో, కూతవేటు దూరంలో. చూడండి అగో వరద నీరు మొత్తం రోడ్డు ఎక్కి ఏ విధంగా ఇందులోకి రోడ్డు మీద నిలిచిందో. రోడ్డు మీద రావడం కాదు ఇక్కడ సమస్య, ఈ వరద ఇది మొత్తం మురికి నీరు అన్నమాట. మురికి నీరు ఇట్లా ఇంట్లో ముందరకు వచ్చి మనకి మొత్తం చెత్త చెదారం ఇక చెప్పొద్దుగా ఒకటి రెండు మొత్తం ఈ రోడ్ల మించే బారుతూ ఉంటుంది. ఎన్నిసార్లు మేము చెప్పుకున్నామో మా స్థానిక ప్రజాప్రతినిధులకి అధికారులకి, రోడ్డు వేయండి రోడ్డు వేయండి రోడ్డు ఎత్తు పెంచండి, ఇది మొత్తం వరద నీరు మురికి నీరు అంతా రోడ్ల మీదనే పారుతుంది అని ఎంత చెప్పినా చెవిటి ముందర శంఖం ఊదిన చందంగానే ఉంది మా పరిస్థితి అయితే. పేరుకి జిల్లా జిల్లాలో మనకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ముగ్గురు మంత్రులు ఉన్నా సరే ఏం ఉపయోగం లేదు. అందున మళ్ళీ మా లీడర్ అయితే రోడ్లు భవనాలు, ఇంక అందున రోడ్లు భవనాల శాఖ మంత్రి, కానీ రోడ్లు లేవు మాకు.